నేను అడుగుతున్నాను, ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. ఏం తమ్ముళ్ళు, ఎమ్మెల్యే వీరభద్ర స్వామి మా తమ్ముడు చెప్తున్నాడు, ఆ అంత మునుపు బొత్స కుటుంబం దోచుకుంటే మిగిలింది ఊడ్చేయడానికి ఇతను వచ్చాడు ఇప్పుడు. అవునా కాదా అని అడుగుతున్నా. ఈ రోజు ఇక్కడ చూస్తే మొన్నటి వరకు విజయసాయి రెడ్డి, ఇంకో పక్కన సుబ్బారెడ్డి. ఎవళ్ళు మీరు అడుగుతున్నా నేను. ఉత్తరాంధ్ర పైన మీ పెత్తనం ఏంటి? మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ప్ర- ఈ ప్రాంతాన్ని మీరు అవినీతి చేయడానికి ఎవరిచ్చారు మీకు అధికారం? ఒక్క విశాఖపట్నంలో నలభై వేల కోట్ల రూపాయల ఆస్తులు దొంగిలించిన దొంగలు వీళ్ళంతా. అందుకే నేను మిమ్మల్ని అడుగుతున్నా, నేను ఎప్పుడిచ్చినా అశోక్ గారిని కేంద్రంలో మంత్రి చేశామంటే ఈ ప్రాంతానికి ఇచ్చిన గౌరవం. ఈ ప్రాంతం ముద్దుల బిడ్డ ఎర్రమనాయుడిని కేంద్రంలో మంత్రి చేశామంటే అది ఈ ప్రాంతం పైన మాకుండే అభిమానం. ఈ రోజు మీరు చూస్తే సామాజిక న్యాయం అని చెప్పే పెద్ద మనుషులు సుబ్బారెడ్డి పెత్తనం, అంత మునుపు విజయసాయిరెడ్డి పెత్తనం, వీళ్ళకందరికీ మనం బానిసలమా అని అడుగుతున్నా. ఈ రోజు మీరు ఇంకో పక్కన చూస్తే ఒక సెంటు భూమి దొరికినా ఎమ్మెల్యే బినామీలు వాలిపోతారు. ఒక అపార్ట్మెంట్ కట్టాలన్నా వాటాలు ఇవ్వాలి, ఎవరైనా లేఅవుట్లు వేయాలన్నా దానికి రేట్లు పే చేయాలి.